జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇందిరక్క గారి నాయకత్వం. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పొన్నం కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
మీరు స్లో వేసుకుంటే స్లోగానే ఇవ్వండి.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మీ కవర్ కాదు, మా కవర్ అది.
అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అసెంబ్లీలో బీసీ బీసీ బిల్లు ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. సింగపురం ఇందిర మేడం గారి నాయకత్వం. సింగపురం ఇందిర మేడం గారి నాయకత్వం. దళిత బిడ్డ దళిత బిడ్డ అయిన సింగపురం ఇందిర గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కింద కింద
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్. అయ్యా ఎవరు? మేడం గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, కొండ సురేఖ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సింగ్ మేడం గారి నాయకత్వం, సింగపురం ఇందిర మేడం గారి నాయకత్వం. జై జై ఇందిరక్క.
అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ చేసి మా బీసీ బిల్లు ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సీఎం గారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికైనా మా బీసీ వర్గీకరణను గుర్తించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందుండి కూడా మాకు బీసీలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటూ మమ్మలను ముందుకు నడిపించిన నాయకుడికి మహేష్ కుమార్ గౌడ్ కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ, కొండ సురేఖ మేడం గారు కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు సంతోషకరమైన విషయం ఈరోజు మేము గర్వించదగ్గ విషయము, ఎన్నో ఏండ్ల నుండి ఎదురు చూసినటువంటి కళ ఈరోజు మాకు అసెంబ్లీలో బీసీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పోరాటాలతో తెచ్చుకున్న బీసీ బిల్లు ఇవాళ ఏబిసిడి వర్గ వర్గీకరణ చేసి మాకు ప్రవేశపెట్టినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా మహిళలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి మా బీసీ వర్గీకరణకు బిల్లు ప్రవేశపెట్టినందుకు ఆనందాలు వెలిబుచ్చుతున్నాయి. బీసీ బిల్లులలో మాకు పొందే లబ్ధి ఏంటంటే మాకు జాబులలోనో కానీ మాకు రావాల్సిన ఎటువంటి అయినా అవకాశాలు మాకు ముందుండి ముందు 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 ఉంటాయని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మా సింద్ర సింగపురం ఇందిర మేడం గారు ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పార్టీ ఉంది అంటే ఆ ఇందిర మేడం గారే బతికిచ్చి ఉన్నది. రెండు దఫాలు ఓడిపోయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో కార్యకర్తలను అండగా మెండుగా చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ చూసుకున్నది చూసుకుంటుంది. అంతేకాకుండా ఆమె ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ వస్తలేదు, ఎందుకు వస్తలేదు అనేది ఒకటి అందరి మనుషులలో ఉన్నది. దానికి కారణం ఏందనేది ఒక పెద్ద ఆయన చేయడం వల్ల ఆ మేడం ఘన్పూర్కు రాకపోతున్నది. రాకపోయినప్పటికీ కూడా మేడం ఎవరైనా చనిపోయిన కుటుంబాలను కూడా తల్లికి దక్క తనయుడు అని హిమాలయాల రాజు కూడా వచ్చి వాళ్ళని ఆపదంటే నేనున్నా అనుకుంటూ ముందుకు వచ్చి వాళ్ళకు ఆయనకు తోచిన సహాయం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఏ ఒక్క పెద్ద నాయకుడు కానీ పెద్ద లీడర్లు పేద కుటుంబాన్ని ఆదుకునేది లేదు. మేము ఆదుకుంటా అంటే మా మేడం కానీ తనయుడు కానీ ఆదుకుంటా అంటే ఓర్వలేక మాటలు బాగా మా మీద బురద జల్లేటట్టు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి చేయకుండా ఉండాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు ఏదైనా జరిగి ఉంటే మేము దేనికైనా సిద్ధంగా ఉండి పోరాడతామని కోరుతున్నాము. అంతేకాకుండా ఇందిర మేడం గారికి సముచిత స్థానం కల్పించాలని మేము ఏఐసిసిని, పిసిసిలను, సీఎం గారిని కోరడం జరుగుతుంది. ఒకవేళ జరగనట్టు అయ్యేది ఉంటే మేము మీనాక్షి నటరాజన్ దగ్గర పోయి మా బోర్డును కూడా వెళ్ళబోసుకుంటామని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే ఆమె మాకు పదేళ్ల బట్టి ఏ అధికారం లేకపోయినా కూడా, ఏమి లేకపోయినా కూడా ఈ రోజు మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నదంటే ఆ విషయం ఇందిరా మేడం గారికే దక్కాలి. ఒక దళిత బిడ్డ, ఒక స్టేషన్ ఘన్పూర్ ముద్దు బిడ్డ అయినప్పుడు కూడా మమ్మల్ని కాపాడుకుంటూ కంటికి రెప్పలా చూసుకుంటూ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఆపద అంటే నేనున్నా అంటూ ముందుకు వచ్చే నాయకురాలు మా ఇందిరా మేడం గారికి దక్కాలని. జై ఇందిర.